కృష్ణానదికి వరద వస్తుందని ముందే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారు. ఇస్తే దీనికి కనుక నిజంగా వైసీపీ ప్రభుత్వం స్పందించి కానీ ఉంటే, కానీ వాళ్ళు ఎందుకు స్పందించలేదంటే వాళ్ళ నాయకుడు అమెరికాలో ఉన్నాడు, ఇక్కడ ముఖ్యమైన మంత్రులు వేరే బిజీగా ఉన్నారు. నిజంగా వీళ్ళు కనుక ఆ వరద నీరు కృష్ణానది వరద వస్తుందని చెప్పి వాళ్ళు ముందుగానే గ్రహించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు అంటే రాయలసీమలో నీరు లేని రాయలసీమలో, కరువున్న రాయలసీమలో చెరువులు కానీ, కుంటలు కానీ, పంట కాలువలు కానీ, మిగతా ప్రాజెక్ట్స్ అన్నింటిలో నీరు కళకళలాడాయి. కానీ రాయలసీమకి ఉపయోగించకుండా వదిలేసి సముద్రంలోకి వదిలేసి ఈ వరదల సమయంలో వైసీపీ మంత్రులు చేసే వాళ్ళు నడుచుకున్న విధానం చూసి నాకు ఒకసారి గుర్తొచ్చింది. కొబ్బరి చెట్టు మీదకి, కొబ్బరి చెట్టు ఎందుకు ఎక్కారంటే దూడ మేత కోసం, దూడ గడ్డి కోసం అన్నాడు. అలాగే ఒకవైపు కృష్ణ మునిగిపోతా ఉంటే దాన్ని పట్టించుకోకుండా వదిలేసి మాజీ ముఖ్యమంత్రి ఇంటి చుట్టూ తిరుగుతారు వైసీపీ ముఖ్యమంత్రులు, వైసీపీ మంత్రులు. ఇంత అంటే వీళ్ళు మంత్రుల్లాగా ఎవరు ప్రవర్తించట్లేదు, వీళ్ళకి ఏదో ఒక చిన్న హనీమూన్ పీరియడ్ లాగా ఉంది వీళ్ళకి.
ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి. అంటే వాళ్ళు ఏమనుకుంటారు, నేను బోట్ వేసుకుని రెస్క్యూ చేయడం కుదరదు కదా, మీరు వస్తే ఇది మాకు ఈ రిలీఫ్ ఆపరేషన్స్కి ఇబ్బంది అయిపోద్ది మాకు, దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్కి అడ్డం అయిపోతారని చెప్పేసి వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది.